Hi everyone, నేను Geetha, beauty nutrition fashion design అని. ఇవాళ టాపిక్ ఏంటంటే పడని వాళ్ళతో కలిసి బతకడం ఎలా. అసలు ఈ పడని వాళ్ళంటే ఎవరు, మనకు నచ్చిన వాళ్ళతో ఏ విధంగా ట్రావెల్ చేయాలి? అది వన్ డే కాదు, వన్ మంత్ కాదు, వన్ ఇయర్స్ కాదు, కానీ వాళ్ళతోనే ట్రావెల్ చేయాలి, వాళ్ళతోనే ఉండాలి. ఏ విధంగా ఉండాలి, ఎంతకాలం ఉండాలి, ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతే మనకు నచ్చిన వాళ్ళని కూడా నచ్చే విధంగా చేసుకోవచ్చు అండ్ మనం కూడా వాళ్ళకి నచ్చవచ్చు. అండ్ ఒక లేడీకి కానీ ఒక జెంట్స్ కానీ ఎలాంటి క్వాలిఫికేషన్ ఉంటే ఎవరు ఎవరికైనా నచ్చుతారు, ఇవన్నీ మీకు చెప్తారండి. దీనివలన కొంచెం బ్రేకప్లు కానీ డైవర్స్లు కానీ జరగకుండా ఉంటాయి అండ్ కిడ్స్ కూడా సఫర్ అవ్వకుండా ఉంటారనమాట. ఎందుకంటే ఎక్కువ ఇలాంటివన్నీ జరుగుతుంటే మధ్యలో కిడ్స్ అనేది సఫర్ అవుతూ ఉంటారనమాట. కొన్ని స్ట్రాటజీస్ చెప్తారండి, కొంతమంది కన్నా యూజ్ అవుతాయి అండ్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే, ఎస్, మామూలుగా అసలు పడని వాళ్ళు, ఈ పడని వాళ్ళు అంటే ఎవరు? వాళ్ళు ఎవరో కాదండి, మన బా వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, అండ్ లవర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు అనమాట. వాళ్ళలో ఒకరికొకరు పడరు అనమాట. కానీ వాళ్ళతోనే ఉండాలి, తప్పదు, వాళ్ళతోనే ట్రావెల్ చేయాలన్నమాట. ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతే వాళ్ళతోనే ట్రావెల్ చేయొచ్చు, ఇవి చెప్తాను. అందరికీ షేర్ చేయండి. ఒక్క పాయింట్ అన్నా కొంతమందికి యూజ్ అవుతుందండి. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా మనం కూడా వాళ్ళతో మూవ్ అవ్వచ్చు అనమాట. ఓకే, ఎస్, మామూలుగా అసలు ఈ పడకపోవడం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఈగో అనమాట. నేనే గొప్ప కాదు నువ్వే గొప్ప, కాదు నువ్వే గొప్ప, కాదు నేనే గొప్ప, ఇలాంటివి అనమాట. ఆ ఈగోని పక్కకు పెట్టేసేయండి. ఆ ఈగో వల్లనే మనం వాళ్ళకి కానీ వాళ్ళు మనకు కానీ నచ్చకుండా ఉంటాం అనమాట. ఓకే, ఎస్, అండ్ సెకండ్ వచ్చేసరికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అంటే ఇది ఎక్కువ చూస్తూనే ఉంటాం అనమాట. సపోజ్ వైఫ్ అండ్ హస్బెండే ఉన్నా అనుకోండి, ఒక హస్బెండ్ కన్నా వైఫ్ బెస్ట్ పొజిషన్లో ఉంటే కంపల్సరీ హస్బెండ్కి గిల్టీ ఫీలింగ్ అనేది వచ్చేసిందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు గమనించండి. అక్కడైనా సరే లవర్స్ అయినా సరే, లవర్ అనేది ఒక పెద్ద పొజిషన్లో ఉంటే వే చెప్తున్నా, ఒక గర్ల్ ఫ్రెండే ఉందనుకోండి, గొప్ప పొజిషన్లో ఉంటే బాయ్ ఫ్రెండ్ తట్టుకోలేడు అనమాట. అంటే వాళ్ళు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోన్ అవుతారు అనమాట. గిల్టీ ఫీలింగ్ అనేది వచ్చేసింది అనమాట. దీనివల్ల వాళ్ళు మనకు నచ్చరు, మనం కూడా వాళ్ళకి నచ్చం అనమాట. Okay, yes, and same way superiority complex అంటే డామినేషన్ అనమాట. డామినేషన్ కూడా తగ్గించుకోండి, డామినేట్ చేయడం అనమాట. నేనే గొప్ప, నేనే ఎక్కువ ఇన్కమ్ గెయిన్ చేస్తున్నాను అని చెప్పేసి అలాంటి డామినేట్ క్యారెక్టర్ ఒకరికొకరు చేస్తూ ఉంటారు అనమాట. అదర్ పర్సన్ కానీ యువతల పర్సన్ కానీ అలాంటి డామినేటింగ్ క్యారెక్టర్ని తగ్గించుకోండి. ఆ డామినేషన్ చేయడం వల్ల కూడా వాళ్ళు మనకు నచ్చరు, మనం కూడా వాళ్ళకి నచ్చం అనమాట. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే డౌట్స్ అనమాట, అనుమానం. ఇది చాలా డేంజర్ అండి, ఇది చాలా దూరం వెళ్ళిపోతుంది అనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళ అనుమానం అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, నీకు ఫోన్ ఎవరు చేశారు, ఆ మెసేజ్లు ఏంటి, ఇలాంటి ఏ స్మాల్ అనుమానం వచ్చినా కూడా అది చాలా దూరం వెళ్ళిపోతుందండి. అనుమానం లేకుండా చూసుకోండి అండ్ అన్నీ ఓపెన్గా షేర్ చేసుకోండి. దీనివల్ల కూడా ఒకరికొకరు నచ్చకుండా ఉంటారనమాట. ఇలాంటివన్నీ ఒకరికి ఒకరు నచ్చకపోవడానికి రీజన్ అనమాట. ఓకే, కానీ ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతే మనం వీటిని కూడా అధిగమించి మనం వాళ్ళకి మనము మనం వాళ్ళకి నచ్చేటట్టు చేసుకోవచ్చు. ఓకే, కొన్ని స్ట్రాటజీస్ చెప్తానండి, ఫాలో అవ్వండి, చివరి వరకు చూడండి, ఏదో ఒకటి యూజ్ అవుతుంది అనమాట. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఈగో అనమాట. ఆ ఈగోని పక్కకు పెట్టేసేయండి. చెప్పాను కదా నువ్వు గొప్ప నేను గొప్ప అని చెప్పేసి ఆ ఈగోని పక్కకు పెట్టేసేయండి. ఎవరు గొప్ప కాదండి, ఇద్దరు సేమ్గా ఉండండి. ఒకరు తగ్గండి. ఇక్కడ తగ్గడం అంటే ఓడిపోవడం కాదు, గెలవడం అనమాట. ఇది కొత్త స్ట్రాటజీ అనుకోకండి. మనం తగ్గామంటే దేనికోసం తగ్గాము? మనం వాళ్ళని దగ్గర చేసుకోవడం కోసం, వాళ్ళని నిలబెట్టుకోవడం కోసం, వాళ్ళతో కలిసి ఉండడం కోసం అనమాట. అంటే మనం ఇక్కడ గెలిచినట్టే కదా. మనం తగ్గాము అంటే గెలవడం అనమాట, ఓడిపోవడం కాదు. కొంచెం తగ్గండి, ఈగోని ఈగోని తగ్గించుకోండి. ఓకే, అండ్ సెకండ్ ఏంటంటే ముందు వాళ్ళు మీకు నచ్చలేదు అంటే అసలు మీలో ఉన్న పాయింట్స్ ఏంటో మీరు కూడా గుర్తించుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు వాళ్ళు మీకు నచ్చలేదు, ఏ పాయింట్స్ వాళ్ళు నచ్చలేదు, అదే పాయింట్స్ మీకు కూడా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. ఇప్పుడు తప్పు అనేది ఒకళ్ళలోనే ఉండదు, ఇద్దరిలో ఉంటుందన్నమాట. వాళ్ళు మీకు నచ్చలేదు అంటే మీరు కూడా వాళ్ళకి నచ్చకపోవచ్చు కదా, అవే పాయింట్స్ మీలో కూడా ఉండొచ్చు కదా. ఆ పాయింట్స్ ఏంటో రెక్టిఫై చేసుకోండి, ఆ పాయింట్స్ని తగ్గించుకోండి. దాన్ని బట్టి ఒకరికొకరు నచ్చుతారు. ఓకే, అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి రెచ్చగొట్టించుకోవద్దండి, ఈగోని సాటిస్ఫై చేసుకోండి. ఈగోని సాటిస్ఫై చేసుకోవడం అంటే ఇప్పుడు మాటకు మాట పెంచుకోవడం అనమాట. మీరు అరిశారనుకోండి, ఒక పర్సన్ సైలెంట్ అవ్వండి. ఇద్దరు అరుస్తుంటే ఏమవుతుందంటే గొడవ అనేది పెరిగిపోతుంది అనమాట. అది చాలా దూరం వెళ్ళిపోతుందండి. ఒకరు తగ్గండి, చెప్పాను కదా, తగ్గడం అంటే ఓడిపోవడం కాదు, గెలవడం అనమాట. అరుస్తారు అరుస్తారు, వాళ్ళే సైలెంట్ అవుతారనమాట. అందుకని ఒకళ్ళు అరుస్తుంటే వేరే వాళ్ళు తగ్గండి, సైలెంట్ అవ్వండి, వాళ్ళే మీ దగ్గరికి వచ్చేస్తారు. నేను ఇంత అరిసినా కూడా పాపం సైలెంట్గా ఉన్నారని చెప్పేసి వాళ్ళే లొంగిపోతారనమాట. అది మీ సక్సెసే కదా, మీరేం ఓడిపోవటం కాదు కదా. అందుకని వాళ్ళని ఈగోని హర్ట్ చేయకండి. వాళ్ళు అరుస్తారు, అరవనివ్వండి. లే లేడీస్ అరిస్తే జెంట్స్ సైలెంట్ అవ్వండి, జెంట్స్ సైలెంట్ అరిస్తే లేడీస్ సైలెంట్ అవ్వండి. వాళ్ళ ఈగోని హర్ట్ చేయకండి, ఈగోని సాటిస్ఫై చేయండి, రెచ్చగొట్టించుకోవద్దండి. ఈగోని సాటిస్ఫై చేసుకోండి. ఈగోని సాటిస్ఫై చేసుకోవడం అంటే ఇప్పుడు మాటకు మాట పెంచుకోవడం అనమాట. మీరు అరిశారనుకోండి, ఒక పర్సన్ సైలెంట్ అవ్వండి. ఇద్దరు అరుస్తుంటే ఏమవుతుందంటే గొడవ అనేది పెరిగిపోతుంది అనమాట. అది చాలా దూరం వెళ్ళిపోతుందండి. ఒకరు తగ్గండి, చెప్పాను కదా, తగ్గడం అంటే ఓడిపోవడం కాదు, గెలవడం అనమాట. అరుస్తారు అరుస్తారు, వాళ్ళే సైలెంట్ అవుతారనమాట. అందుకని ఒకళ్ళు అరుస్తుంటే వేరే వాళ్ళు తగ్గండి, సైలెంట్ అవ్వండి, వాళ్ళే మీ దగ్గరికి వచ్చేస్తారు. నేను ఇంత అరిసినా కూడా పాపం సైలెంట్గా ఉన్నారని చెప్పేసి వాళ్ళే లొంగిపోతారనమాట. అది మీ సక్సెసే కదా, మీరేం ఓడిపోవటం కాదు కదా. అందుకని వాళ్ళని ఈగోని హర్ట్ చేయకండి. వాళ్ళు అరుస్తారు, అరవనివ్వండి. లే లేడీస్ అరిస్తే జెంట్స్ సైలెంట్ అవ్వండి, జెంట్స్ సైలెంట్ అరిస్తే లేడీస్ సైలెంట్ అవ్వండి. వాళ్ళ ఈగోని హర్ట్ చేయకండి, ఈగోని సాటిస్ఫై చేయండి అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈగోని సాటిస్ఫై చేయండి కంపల్సరీ.
మీరు కంపల్సరీ మీరు వాళ్ళకి నచ్చుతారు, వాళ్ళు కూడా మీకు నచ్చుతారు అనమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి ఏంటంటే అనుమానం అనమాట. డౌట్స్ అనేది లేకుండా చూసుకోండి, ఓపెన్గా షేర్ చేసుకోండి. ఆ షేరింగ్ అనేది లేకపోతే అనుమానం అనేది చాలా దూరం వెళ్ళిపోతుంది. మీరు మీరు పోట్లాడుకొని కిడ్స్ ఏమైపోతారు. కంపల్సరీ మీరు కొంచెం తగ్గారంటే మాత్రం కొంచెం లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. తప్పదు, మీకు వాళ్ళతో ఉండాలి. మీరు ఈగోలకు పోయి, అహంకారానికి పోయి అండ్ బాగా పోట్లాడేసుకొని మీరు డైవర్స్ రాక వెళ్ళిపోతే మధ్యలో కిడ్స్ అనేది సఫర్ అయిపోతారనమాట. కిడ్స్ గురించి ఆలోచించండి. ఒక్కసారి మీరు తగ్గారంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందండి. కొంచెం తగ్గి ఉండండి, కంపల్సరీ ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉంటుంది. సేమ్ లవర్స్ కూడా అంతే అండి. ఆ ఈగోలకి వెళ్ళిపోయి బ్రేకప్లు అవుతాయి అనమాట. ఈగో లేకుండా చూడండి. మీకు కావాలనుకున్నప్పుడు మీరు తగ్గండి. ఒకళ్ళు మనకు కావాలనుకున్నప్పుడు ఎంత తగ్గినా కూడా తప్పు లేదండి, అది మీ సక్సెస్ కిందే వస్తుందన్నమాట. తెలుసు కదా మీకు, అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుంది అని. మీరు అన్నీ ఉన్న ఇస్తరాకు అనమాట. మీరు అణిగిమణిగి ఉంటే మీ లైఫ్ బాగుంటుంది, సక్సెస్ అవుతారు, ఫ్యామిలీ బాగుంటుంది అండ్ మీ లవ్ లైఫ్ అనేది బాగుంటుంది అనమాట. డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. మీరు ఎగిరెగిరి పడ్డారనుకోండి వాళ్ళతో, ఆ ఇస్తరాకు అనేది దేనికి పనికిరాదు. ఆ ఫ్యామిలీ అనేది మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. కంపల్సరీ అణిగిమణిగి ఉండండి, అది ఓడిపోవడం కాదండి, అది సక్సెస్ అవ్వడం అనమాట. ఓకే, ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఓకే, అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి ఒక లేడీ కానీ ఒక జెంట్స్ కానీ ఎవరైనా సరే అండి, సరే ఒక వైఫ్ గురించే చెప్తాను. ఒక మంచి భార్యకు కానీ ఒక మంచి లేడీకి కానీ ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే, మీరు మీ భర్తకు కానీ మీ బాయ్ ఫ్రెండ్కి కానీ అణిగిమణిగి ఉండండి, బానిసలాగా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని రాణిలాగా నెత్తి మీద పెట్టుకుంటారనమాట. మీ ప్రేమకు లొంగిపోతారనమాట. మీరు యాటిట్యూడ్ చూపిస్తే మాత్రం కంపల్సరీ అది బ్రేకప్కి డైవర్స్కి వెళ్ళిపోతుందండి. మీరు అణిగిమణిగి ఉండండి, వాళ్ళు రాణిలాగా మిమ్మల్ని చూసుకుంటారు. ఓకే, సేమ్ వే అనమాట. జెంట్స్ భర్తలు కానీ అండ్ లవర్ కానీ మీ గర్ల్ ఫ్రెండ్ని కానీ మీ వైఫ్ని కానీ వాళ్ళ కింద లొంగి ఉండండి, అణిగిమణిగి ఉండండి. అది తప్పు కాదండి. మీరు మీరు నిలబెట్టుకోవడం, వాళ్ళు మీకు కావాలి, మీరు వాళ్ళకి కావాలని చెప్పేసి మీరు నిలబెట్టుకోవడం అది మీ స్ట్రాటజీ అనమాట. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని రాజాలాగా చూస్తారు, నెత్తిన పెట్టుకుంటారనమాట. ఇది ఒక స్ట్రాటజీ అనమాట. అణిగిమణిగి ఉండడం తప్పు కాదండి, లొంగి ఉండడం తప్పు కాదనమాట. అది గెలవడం. ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. అవతల వాళ్ళకి మనం నచ్చుతాము, మనం కూడా వాళ్ళకి నచ్చుతాము. అండ్ చిన్న చిన్న పొగడ్తలు కూడా ఇస్తూ ఉండండి. పొగడ్తలు అనేది ఒక వైఫ్కి కానీ ఒక హస్బెండ్కి కానీ ఒక గర్ల్ ఫ్రెండ్కి కానీ ఒక బాయ్ ఫ్రెండ్కి కానీ చాలా బూస్టప్ ఇస్తుందండి. కంపల్సరీ పొగడ్తలు కూడా ఇస్తూ ఉండండి ఒకరికొకళ్ళు, చాలా బూస్టప్ అనేది ఇస్తుందండి. ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. ఈ బ్రేకప్లు ఉండవు అండ్ డైవర్స్ ఉండవు, ఫ్యామిలీ బాగుంటుంది. అండ్ మీ ఇద్దరి మధ్య కిడ్స్ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అవతల వాళ్ళకి మనం నచ్చుతాం, మనం కూడా వాళ్ళకి కూడా నచ్చుతాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.